ప్రభుత్వాన్ని నడిపేది బీఆర్ఎస్ అన్నట్లు కాంగ్రెస్ నేతలు ప్రతి అంశంలోనూ తమ కుట్ర ఉందని ఆరోపిస్తున్నారని మాజీ మంత్రి, ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఆక్షేపించారు. పాలన చేతకాక బీఆర్ఎస్పై విమర్శలు చేస్తున్నారని విమర్శించారు. కేసీఆర్ హయాంలో గురుకులాలు అద్భుతంగా తీర్చిదిద్దితే రేవంత్ ప్రభుత్వం నాశనం చేస్తోందని జగదీష్ రెడ్డి ఆరోపించారు. బూటకపు ఎన్కౌంటర్లు ఎక్కడా జరిగినా తప్పే అని పేర్కొన్నారు. తొమ్మిదిన్నరేళ్ల కేసీఆర్ పాలనలో ఒక్క ఎన్కౌంటర్ జరగలేదని జగదీష్ రెడ్డి వివరించారు.
మేము లగచర్లకు పోతామంటే భయం అవుతుంది, మేము నిర్మల్కి పోతామంటే భయం అవుతుంది, కేటీఆర్ గారు కొండారెడ్డిపల్లికి వస్తా అంటే భయం అవుతుంది. ఎక్కడికి పోనీ? మహబూబాద్ మహబూబాద్ పోతానంటే ధర్నాకు పర్మిషన్ లేదు, ఇయ్యడు. ఏం ఆపగలిగినావు రేవంత్ రెడ్డి? నువ్వు లగచర్ల మేము పోయి అక్కర్లేదు, వందలాది మంది లగచర్ల బాధితులు మా ఈ భవన్కి వచ్చిండ్రు. హైదరాబాద్ బాధితుల దగ్గర మేము పోయి అక్కర్లేదు, వాళ్ళు వందలాది వాళ్ళు ఇక్కడికి వచ్చిండ్రు. మూసీ బాధితుల దగ్గర మేము పోయే పని లేదు, వాళ్ళే ఇక్కడికి వచ్చిండ్రు. స్కూల్ పిల్లలు కూడా బాయ్కాట్ చేసి రోడ్ల మీకు వస్తున్నారు. అక్కడ ఉన్న మా నాయకుల దగ్గర పోయి చెప్తున్నారు, స్కూళ్ళల్లో అన్నం పెట్టడానికి కూడా చేతగాని దద్దమ్మ ప్రభుత్వం నీది. వ్యవస్థ అద్భుతమైన వ్యవస్థ నిర్మాణం అయి ఉండే కదా, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పదేళ్ళు నడిపి చూసినాం కదా, చూపించినాం కదా నీకు. ఇచ్చే వాటిని కూడా నడపడం చేతగాని దద్దమ్మ నీ ప్రభుత్వం. ఏది చక్కగా నడుపుతున్నావు? సంబురాలు చేశాడు, సంబురాలు.